హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel మంచి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇదిగోండి మా ఇంటి బయట నుంచి అండి, మా అపార్ట్మెంట్లోంచి బయటికి అండి, బయట నుంచి చూడండి ఎలా డెకరేషన్ చేసాం, చాలా బాగుంది కదండి చక్కగా. ఇదిగోండి మా దేవుడి గుడి పూజ ఇలా రెడీ చేసామండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. అందరికి నచ్చింది అనుకున్నా. మాకున్న దాంట్లోనే కొద్దిగైనా ఇలా చేసుకున్నాం. మాకు మాకు కొంచెం ప్లేస్ ఉంటుందండి, తలుపు పక్కన డోర్ తీయంగానే ఉంటుందండి దేవుడి గుడి. అందుకని కొంచెం ప్లేస్ వస్తుంది. ఇటు దివానా కట్ట అటు సోఫా ఉంటుంది. కొంచెం ప్లేస్లోనే నాకు చేతైనంత వరకు నేను చిన్నగైనా సింపుల్గా చేసుకున్నానండి. చూడండి పులిహార పులిహార పాయసం చేశానండి దేవుడికి, దేవుడికి ప్రసాదాలు. ఇదిగోండి నేను హాయ్ చెప్తున్నానండి మీ అందరికీ. గారు చేస్తున్నానండి. ఫస్ట్ రెడీ అవుతాడికి చూడండి, ఇక పూర్ణాలండి, ఇవి పూర్ణాలు చేస్తున్నానండి. ఇప్పుడు పూర్ణాలు చేస్తున్నా, హాయ్ చెప్తున్నానండి. దేవుడి ప్రసాదాలు కూడా రెడీ చేస్తున్నా, స్నానం చేసి అలాగే ఉన్నానండి. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయి చూడండి. నా శారీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నానండి. చా చూడండి దేవుడికి పూజ దీపారాధన చేస్తున్నానండి దేవుడికి. అందరికీ మరి ఒక్కొక్క మళ్ళీ ఒక్కొక్కసారి చెప్తున్నానండి, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ, మన యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ అండి. ఇదిగోండి మా తల్లి వరలక్ష్మి తల్లి చాలా బాగా వచ్చింది. ఆ దీపాలు మొన్నేనండి మీషోలో తీసుకున్నాను, చాలా బాగున్నాయండి ఆ దీపాలు మాత్రం. ముట్టింగానే వీడియోలో ఉందో లేదో తెలియదు కానీ ముట్టింగిన ఎంత కల వచ్చిందంటే అట్లా ఇగో ఆ దీపాలన్నీ ముట్టింగానే భలే కల వచ్చిందండి. అసలు ఎంత బాగుందో చూడండి. నాకున్న దాంట్లోనే నేను కొద్దిగైనా చేసుకున్నానండి, మీకు అందరికి నచ్చిద్ది అనుకుంటున్నా. చూడండి మా తల్లి ఆశీ ఆ తల్లి ఆశీస్సులు అందరికి ఉండాలి, అందులో మాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. దీపారాజనలు ముట్టిస్తున్నానండి. ఇదిగోండి హాయ్ అండి, అందరికి మళ్ళీ హాయ్ చెప్తున్నానండి. ప్రసాదాలు అయిపోయినాయండి అన్నీ, మళ్ళీ నేను రెడీ అయ్యి చూపిస్తున్నానండి. గుగ్గిళ్ళు, పాయసం, పులిహార, జున్ను ముక్క అండి, జున్ను ముక్క చూడండి ఎంత బాగుంది అసలు. అయిగోండి దీపాలు ముట్టించాకండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది. ఈసారి ఈ వచ్చే సంవత్సరం ఆ దేవుడు ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ఇంకా పెద్దవి తీసుకొని చక్కగా తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకున్నానండి. ఎంత బాగుందో చూడండి దీపాలు ముట్టింగినందుకు చూడండి లైటింగ్ ఆపాము. అసలు నచ్చింది కదండి, సూపర్గా ఉందండి, చాలా బాగుంది ఆ తల్లి. ఆ తల్లి వల్ల మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నానండి. అందులో మేము కూడా ఉండాలని కోరుకున్నాం. ఇవి ఇన్స్టాగ్రామ్లో చూసి తీసుకున్నానండి. ఇదిగోండి కడ్డీలు ముట్టిస్తున్నాను, దేవుడికి పూజ చేస్తున్నాను, ఇంకా రెడీ చేసి పూజ చేసేస్తున్నానండి. అప్పటికే టైం ఎంత అయింది అనుకున్నారు, మూడున్నర అయిందండి. మూడున్నర అయింది. నేను ఎంత రెడీ చేసుకొని ఇదంతా చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకునే వాళ్ళకి మూడున్నర అయింది. పొద్దున్నుంచి ఏం తినలేదండి అసలు, పడిగడుపున అంతే.
మూడున్నర దాకా మా పిల్లలు కూడా అంతే ఉన్నాడు. చూడండి మా తులసి చెట్టు అండి. ఇదిగోండి మా ఇంటి ముందర తులసి చెట్టు, దానికి మా అబ్బాయి ఇట్లా పూజ చేస్తున్నాడు. దానికి తాంబూలం పెట్టేసి పూలు పెట్టేసి కడ్డీలు ముట్టిస్తున్నారండి. మా తులసి చెట్టు మా ఇంటి ఎదురుగానే ఉంటుంది. మా తలుపు తీయంగానే మా ఎదురుగా పడిద్దండి. మా వారు నేను దేవుడికి అక్షింతలేసి పూలు చల్లి పూజ చేస్తున్నామండి ఇద్దరం, మా వారు నేను. చూడండి మేము ఇద్దరం ఇలా రెడీ అయ్యాము. మీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. మా వారి కంకణం కడుతున్నామండి పూలతో. శ్రావణ మాసం కదా, పూలతో కంకణం కడుతున్నాను. చూడండి ఎంత బాగుందో నిజంగా అండి. వరలక్ష్మి వ్రతం నేను నా పెళ్ళైన కాడి నుంచి పదిహేను ఏళ్ళలో ఎప్పుడూ మిస్ అవ్వలేదండి. నేను పదిహేను సంవత్సరాలు చేసుకున్నా, కానీ వీడియోలు నేను ఈ మధ్య కానీ స్టార్ట్ చేసింది పోయిన సంవత్సరం నుంచే కదా ఆ వీడియో స్టార్ట్ చేసింది. పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడు వరలక్ష్మి వ్రతం ఆ తల్లి దేవాల దీవెనల వల్ల ఎంతవరకు మిస్ అవ్వలేదండి. కానీ ఈ సంవత్సరం కొంచెం గోల్డ్ ఏమీ లేదండి. పోయిన సంవత్సరం అన్నా కొంచెం హారం చేయించుకొని పెట్టానండి. ఈ సంవత్సరం ఏం చేయించలేదులేండి. అదిగోండి చూడండి, దండం పెట్టుకుంటున్నాము వరలక్ష్మి వ్రతంకి. చక్కగా పూజ అయిపోయిందండి. హాయ్ చెప్తున్నాను, పూజ మొత్తం అయిపోయింది. చాలా వరకు అన్ని ప్రసాదాలు చేసా, నీట్గా అన్నీ రెడీ చేసా. మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు, లాస్ట్కి వచ్చేసింది, కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఈ వీడియో మీ అందరికి నచ్చిద్దని మనస్ఫూర్తి కోరుకున్నానండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి నొక్కడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం ఎవ్వరు పెట్టట్లేదు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైకే కదా ఫ్రెండ్స్ మేము అడిగేది మిమ్మల్ని. మంచి మంచి వీడియోలతో ముందు మీ ముందుకు వస్తున్నాండి. ఇదిగోండి మా పాప కోపంతో ఉంటుంది. ఇంకా హారతి ఇస్తున్నానండి, లాస్ట్కి వచ్చేసింది, అయిపోయింది. హారతి ఇస్తున్నాను. హారతి ఎంతసేపు కాలిపోతుందండి. ఇంక అట్లాగే ట్రై చేశానండి హారతి కూడా చక్కగా. చూడండి హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంక అయిపోయిందండి. ఎంత ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా చేసుకున్నాను. కొన్ని వీడియోలలో తీయలేదు, కొంత కొంత మాత్రం తీసామండి. లెంత్ ఎక్కువైపోతుందని వీడియో కొద్దిగా తీసామండి. ప్రతిదీ మొత్తం చూడండి, ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు వీడియో మొత్తం చూస్తే అర్థమైపోయిందండి. చాలా బాగుందండి అమ్మవారి తల్లి, చాలా బాగా వచ్చిందండి. పోయిన సంవత్సరం తీసుకున్నానండి అమ్మవారి తల్లి, చాలా బాగుందండి. చూడండి హారతి ఇచ్చాను. హారతి మీరు కూడా అందరు తీసుకోండి, యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా హారతి అండి. ఓకేనా? ఇంకేంటండి సంగతులు? ఇంకా హారతి కూడా అయిపోయిందండి. మా వారు మా పిల్లలు హారతి తీసుకున్నారు అందరూ.
చూడండి, హారతి కూడా అయిపోయింది. చక్కగా చూడండి ఎంత బాగుందండి దేవుడు, చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది అందరికీ. చూడండి, హారతి అయిపోయింది. మా దేవుడిని చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మా వారు ఆశీస్సులు.